mm -hmm. ఈరోజు గత పది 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 పదిహేను రోజుల క్రిందట రాజానగరం నియోజకవర్గంలో ఒక పది ఎకరాల భూమిని ధ్వంసం చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకుడు వంకా మల్లిబాబు అని ఆయన గౌడ చెట్టుపల్లికి సంబంధించిన వ్యక్తి ఆయన కోర్టు పోరాటంలో ఉండగా ఇన్యూస్ ఆటలు దాదాపు ఒక ఏళ్ళు బట్టి ఆ పరిధిలోకి ఇతరులు ఎవరో రాకూడదని జడ్జిమెంట్లు ఉన్నాయి ఈయన న్యాయ పోరాటం చేస్తున్న భూమి మీద దాదాపు ఇప్పటికీ ఐదారు కేసులు పెట్టి ఉన్నాడు ఇతను మల్లబాబు ఈ దీంట్లో భాగంగా రెండు వేల తొంభై ఎనిమిది ఆర్ఎస్ నెంబరు దీంట్లో రెండు పాయింట్ అరవై ఆరు సెంట్లు మల్లికార్జున పేరునుంది అలాగే ఆర్ఎస్ నెంబరు రెండు వందల తొంభై ఎనిమిది బై ఎనిమిది అందులో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు సెంట్లు మరో సర్వే నెంబర్లో మూడు వందల ఎనభై ఆరు ట్వంటీ ట్వంటీ అలాగే ఈ దీంట్లో ఏడు పాయింట్ ఎనిమిది సెంట్లు ఉన్నాయి ఈ భూములన్నీ కూడా ఈ సర్వే సంబంధించిన భూమి మీద ఇంజెక్షన్ అటర్ ఉంది అది హైకోర్టుది ఈ పరిధిలో దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి న్యాయ పోరాటం జరుగుతుంది ఏదైతే పోరాటం అతను న్యాయ పోరాటం చేస్తున్నాడో ఆ న్యాయ పోరాటాన్ని పక్కన పెట్టి ఆ స్టేలు పక్కకు తోసి అక్కడున్న దొండగులు తోటంతా ధ్వంసం చేసి పది ఎకరాలు అంటే రాయలసీమలో ఉన్న ఫ్యాక్షనిజాన్ని ఇవాళ ఇక్కడ ప్ర ప్రవేశపెట్టాలనే ఒక ఉద్బోధనలో వారు ఉన్నారేమో అవి రాయలసీమ కర్నూలు కడప ఆ ఫ్యాక్షనిజం అక్కడే కొనసాగినట్టలేదు ఎందుకంటే ఇవాళ ఉన్నది ఇక్కడ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కోసాల కదిలిపోయేలాగా ఫ్యాక్షన్ ఎవరు చేసినా అక్కడ కదలకూడేశారు మరి అక్కడ లేనిది ఇవాళ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రవేశపెట్టడం అంటే అది కరెక్ట్ సభ్య విధానం కాదని ఏదైతే ఈ సైటు మీద కోర్టు ఆర్డర్స్ ఉన్నాయో అవి ఆ డాక్యుమెంట్స్ మేము పట్టుకొని ఎస్పీ గారిని కలవడం జరిగింది ఆయన ఎస్పీ గారు చాలా సంతృప్తికరమైన విషయాలు చెప్పారు అక్కడ రక్షణ కోసం ఏం చేసుకోవాలో కూడా కొన్ని సూచనలు చేశారు తూచా తప్పకుండా కార్యక్రమంలో తీసుకుంటాం ఇది రాజానగరంలో సంబంధించిన అన్ని మండలాల నుంచి ఇవాళ కమ్యూనిటీ ప్రజాప్రతినిధులు వచ్చారు వాళ్ళందరినీ అందరికీ అర్థమయ్యేలాగా ఏ సర్వే నెంబర్ ఏ దాంట్లో ఉందనేది కోర్టులో కూడా సరి చేసుకున్నారు గతంలో ఏమున్నాయో మాకు తెలియదు కానీ ఇవాళ వీళ్ళు పెట్టుకున్న అడ్వకేట్ కూడా ముప్పల సుబ్బారారు ఆయన పూర్తి స్థాయిలో మాకు ఈ నెంబర్స్ అయ్యి రాసివ్వడం జరిగింది దీని మీద మీకేమున్న ఆధారాలు మేము ఒకటే చెప్తున్నాం ఇప్పుడు మల్లెబాబు ఉన్న ఆధారాలు అటు పార్టీ పెద్దలకు కానీ సంఘీలకు కానీ ఆయన ఇచ్చున్నాడు రాజానగరం మండలం సంబంధించిన అన్ని మండల మండలాల్లో కూడా గౌడ సెట్టుపల్లి సంఘాలకు అన్ని ఆయన సబ్మిట్ చేశాడు అలాగే పార్టీ నాయకులకు ఇచ్చారు మరి ముఖ్యంగా ఈ విషయంలో నాయకులు ఆదిరెడ్డి వాసుగారు గవర్నమెంట్ బుచ్చి చౌదరి గారు బొడ్డు రామారావు గారు వీళ్ళందరూ కూడా దీని మీద ఏది ఒక కమిటీని కూడా నియమించి నిజ నిర్ధారణ కమిటీని నియమించని మేమే అడిగాం వాళ్ళు కూడా దీని మీద సరైన విధానం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు తోట నరకడం అనేది ఇది పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు రేపు తోటను కూడా విజిట్ చేయడానికి మేము అటు పార్టీ వాళ్ళు మేమందరం కలిసి తోట దగ్గర కూడా విజిట్ పెడతాం ఇక్కడ ఏ అయితే ఎఫ్ఐఆర్ నెంబర్లు చెప్పామో దాని మీద ఎంక్వైరీలు లేవు ముఖ్యంగా షార్ట్ షీట్లు కూడా దాఖలు చేయలేదు ఒక్క ఇప్పుడు జరిగిన కేసులో మటుకు ఎఫ్ఐఆర్ వేశారు వీటి మీద కూడా మాకు క్లారిటీగా ఎస్పి గారికి మేము తెలియపరచడం జరిగింది ఇంక విషయాలు ఉంటాయి మల్లబాబు గారు మాట్లాడు ఇది రాజమహేంద్రవరం శాంతియుతంగానే అన్ని కార్యక్రమాలు తెలుసుకుంటూ ఉంటారు మీరు కానారు రానివ్వకపోతే మీరు రాజమండ్రి రాగలరా ఇవాళ మీ వ్యాపారాలు కూడా రాజమండ్రిలో ఉన్నాయి మీ నివాసాలు రాజమండ్రిలో ఉన్నాయి ఈ టైపు సంస్కృతి మానుకోండి ఏదన్నా ఉంటే పెద్దల పూర్వకంగానో లేదంటే లాభపూర్వకంగానో మీరు ఆ విధానాలు సరిపెట్టుకోవాలి తప్ప మీరు చేసే ఈ సిచ్యువేషన్ చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాం నా పేరు కండవేల్ లక్ష్మి నేను తెలుగుదేశం రాజానగర్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీలో టీడీపీ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తానండి హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆంధ్ర తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్గా కూడా పనిచేయడం జరుగుతుంది నా గ్రామానికి చెందినటువంటి వంకా మల్లిబాబు గారు పేదలకు కష్టం వస్తే నా నేను ఒక ఎస్సీ అండి మా ఎస్సీ బ్యాటలు ఎవరికే కష్టం వచ్చినా చెప్పగానే వెంటనే స్పందించే నాయకుడు వంకా మల్లిబాబు గారు కానీ ఆయన కానవరం పొలం కొన్నా కాడి నుంచి కూడా మా అస్సీలను కూడా ఆశ్రయించడం కూడా జరిగిందండి ఎందుకంటే ఆయన దగ్గర పనిచేసినటువంటి పాలుకోపు మా అస్సీ మాలిక్ కులానికి చెందినవాడండి ఆయన్ని చాలా భయంకరంగా కూడా కొట్టడం జరిగింది అప్పుడు మాకు తెలియపరచగానే అప్పుడు మేము వెంటనే అక్కడ తోటలోకి వెళ్ళగానే అక్కడ పలువురితో పడిపోయి ఉన్నాడండి వెంటనే ఆ బాబును మల్లి మల్లిబాబు గారు హుటాహుట్టిని ఎక్కడో ఉన్నాయని రాగానే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి వెంటనే డిఎస్పీ గారు కోర్పొని డీఎస్పీ గారు రావడం అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి మా కమ్యూనిటీలో ఉన్న నాయకులు ఫోన్లు చేయడం వెంటనే స్పందించడం జరిగిందండి కానీ కేసు అయితే కట్టలేదు ఇది ఒక ఎస్సీ కుర్రాడు నట్టు పెట్టుకోనో లేకపోతే వేరే కులాన్ని అడ్డబెట్టుకోనో అలాంటి పనికి పని అయితే మల్లిబాబు గారు చేయడండి మా దళిత కుర్రాడు ఇడుగోండి కుర్రాడు కాలు ఇరిగిపోయింది పడవలతో కూడా చేరడం జరిగింది ఇప్పటికీ కూడా ఈ దళిత కుర్రోడికి న్యాయం జరగకపోవడానికి కారణం మరి ఏంటన్నది మాకు తెలియదు గత వైసీపీ ప్రభుత్వం అయితే వాళ్ళకు కొమ్ము కాసింది కానీ మా కూటమి ప్రభుత్వంలో మా దళిత కుమార్ దళిత కుర్రోడికి న్యాయం చేయాలని ఒక దళిత మహిళా నాయకురాలకి తెలియజేసుకుంటున్నాను అలాగే మల్లిబాబు గారి విషయంలో అయితే నేను రెండు మూడు సార్లు ఆయనకి అక్కడ ప్రాణహాని ఉందని తెలియజేయగానే వెళ్ళడం జరిగితే రాట్లతో కర్రలతో చాలా దౌర్జన్యం మీదకు వస్తే నేనే మయంగా వెళ్ళి పడ్డానండి ఆ రోజు నేను లేకపోతే వంక మల్లిబాబు గారిని చంపేద్దు ఖచ్చితంగా ప్రాణహాని ఉంది వరి చేను పాడు చేశారు అలాగే మొన్న నిన్నడు కాక మొన్న ఆదివారం నాడు మొక్కలు నరికేశారంటే మల్లూబాబు గారు నరికే అంత పని అండి అది అంత కక్షపూరితంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే ఎటువంటిది కూడా భూమి పరంగా అయితే మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం వారికి కూడా బప్పుడు ఒకవేళ మీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడదాం మా టీడీపీ నాయకులు గంగిశెట్టి చంద్రబాబు గారి ఆధారంలో మేమందరం కూర్చోబెట్టి మాట్లాడుతూ వాళ్ళ దగ్గర ఎటువంటి కూడా ఆధారాలు లేవు మల్లెబాబు గారికి పక్కాగా ఉంది కాబట్టి మల్లిబాబు గారికి న్యాయం చేసే వరకు కూడా మా దళిత సంఘాల తరఫున కూడా మేము సపోర్ట్ గా ఉంటామని తెలియజేసుకుంటాం అయితే ఇది గతం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా గత వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా మల్లిబాబుని చాలా ఇబ్బందులు గుర్తు చేశారు ఇతర సీఎల్ దగ్గరికి కూడా లోడే ఈ పోరా పరిష్కారం గురించి ఐదు సంవత్సరాలు భాగ్యపరంగా మేము తెలుగుదేశంలో ఉండి వాళ్ళ మీద ఈ భూమి గురించి చాలా పోరాటాలు చేశాం అయితే కోర్టు ద్వారా రెండు మూడు సార్లు ఆర్డర్ తెచ్చుకుంది నిజంగా అయితే ఐదు సంవత్సరాల్లో భూమిని చాలా కాపాడగలుగుతుంది ఓటమ్ ప్రభుత్వం వచ్చాక మల్లిబాబుని చిత్రహింసలు గురి చేస్తున్నారు కాబట్టి మల్లెబాబుకి పార్టీ పరంగా అయితే కులపరంగా అయితే అందరూ అండగా ఉండి అతనికి పూర్తి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము మొన్న పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశంలో ఏడుగురు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తాం ఈ సమస్య అయితే ఆ ఏడుగురు కూడా స్పందించి పొట్టి వెంకటరమణ చౌదరి గారు అయితే కుచ్చు చౌదరి గారు అయితే వాసు గారు అయితే పత్తిపాటి పుల్లారావు గారు అయితే వీళ్ళందరూ ఎవరో లెవెల్లో వాళ్ళు డిపార్ట్మెంట్ తోటి మాట్లాడటం జరిగింది దాని విధి వరే వాళ్ళ ఆదేశాల మేరకే ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఈరోజు మన ఎస్పీ గారు చెప్పడం జరిగింది ఎస్పీ గారు కూడా మాకు ఈ ఈ అన్యాయం మీద పూర్తిగా న్యాయం చేస్తారని మా ఎదురు కూడా డిఎస్పీ గారితో సీఏ తోటి ఎస్ఏ గారితో కూడా మాట్లాడి ఇమీడియట్గా అరెస్ట్ చేయగలరు మాకు న్యాయం చేస్తారని ఆయన మాటలో మాకు చాలా సంతోషం అనిపించింది అలా న్యాయం జరిగితేనే మేము గవర్నమెంట్ ఆస్వాస్తున్నాం ఇప్పుడే వెంకటరామచౌదరి గారు కూడా హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్న జరిగింది ఏమైందని ఎలాగన్నారో ఆయన కూడా హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చాక తదితరి ఈ పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు కలిపి నిజంగా కమిటీ చేసి దీన్ని మల్లిబాబు గారు న్యాయం జరిగేలాగా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చేతితో మీకు అందరికీ నా పేరు మల్లికార్జున స్వామి అలియాస్ మల్లిబాబు అండి పేరుతో చెప్పు వంకా నా పేరు వంకా మల్లికార్జున స్వామి అలియాస్ మల్లిబాబు అంటారు నాది రాజనగర మండలం దివాన్చేరు గ్రామం గత నేను రెండు వేల పంతొమ్మిదిలో కానవరాని గ్రామం రాజనగర మండలం కానవరం గ్రామంలో పది ఎకరాలు ల్యాండ్ కొన్ని తీసుకున్నాం ల్యాండ్ తీసుకున్న దాని నుంచి పోరా రైతులు మరి ఎలా ఉండేవారో ఏం చేసేవారో తెలియదు నేను వెళ్ళిన కాడి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది బాగానే ఉన్నాను వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నుంచి నాది డిస్ప్యూట్ పెరుగుతూనే ఉంది ముందు వరిచైన ఫండ్ అండి అందులో వరిచైన పండిస్తుంటే పంట వచ్చింది ఆ టయానికి మొత్తం దౌర్జన్యం చేయకపోతుంటే నేను అప్పటికప్పుడు వెళ్ళి నేను ఇలాగ నా పంటను నా దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి నేను కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాను నాకు అప్పుడు పోలీస్ సేట్ ఇచ్చింది కోర్టు పోలీస్ సెట్ ఇచ్చారు నాకు పోలీస్ సెక్యూరిటీతో నేను పంటనే నా నా ఇంటికి తీసుకెళ్లే వరకు కూడా నాకు కాపలా ఉన్నారు అయ్యిందండి మళ్ళీ ఇరవై ఒకటిలో గెస్ట్ హౌస్ తగలిపెట్టేశారు బోర్ సెట్ తగలిపెట్టేశారు ఇరవై రెండులో బోరు థర్టీ ఫైవ్ హెచ్పి మోటార్ బోరుగా మోటారు బోర్లు లేపుకొని పట్టుకుని వెళ్ళిపోయారు ఏంటి ఎలాగో చేస్తున్నారు దేని గురించి చేస్తున్నారు అంటే నేను అక్కడ స్థానిక నేను బీసీ కులానికి సంబంధించిన నాయకుడిని నేను తెలుగుదేశం ప్రభుత్వం నువ్వు అక్కడ బీసీ నాయకుడు కాబట్టి ఇక్కడికి గట్టిగా ప్రో ప్రోత్సాహం చేస్తున్నారని చెప్పి నన్ను ఒయ్యసారి వాళ్ళు ఎంతో ప్రోత్సాహం చేశారు నువ్వు కండువా కప్పుకోవాలని చెప్పి ఎంతో ప్రోత్సాహం చేశారు నాకు పది ఎకరాల భూమి పోయినా కానీ నేను కండువా కప్పుకోనని చెప్పి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను తెలుగుదేశానికే కొనసాగుతాను ఎనభై మూడు నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నానని చెప్పి ఎంతమంది నాయకులు వచ్చినా కానీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం సమాధానం చెప్పుకుంటూనే వచ్చాం అలాగే ఇరవై మూడులో మా ఎస్సీ కుర్రాడిని చేలో ఉన్న కురణ్ణి నన్ను అటాక్ చేయబోయారు నన్ను చేయకపోయి నా ఎస్వీ కురణ్ని కాళ్ళు చేతులు ఎరగొట్టేసేసి చనిపో చనిపోయారు అని చెప్పి అతన్ని ఎస్ఎస్టీ ఎస్వీ కుర్రాడు నా పాలేరు కుర్రాడు నాకు నా కురణి నన్నేమో అని చెప్పి వచ్చిన వాళ్ళు నా కురని కొట్టేస్తే అతను చనిపోయేమో వదిలేసేసి వెళ్ళిపోతే నాకు ఎక్కడ నుంచి జంగారెడ్డి గుడి అని ఆ రోజున నేను బీసీసీ తెలుగుదేశం బీసీసీ వాళ్ళ అధ్యక్షుడిగా ఉంటే నాకు మాకు మీటింగ్ పెట్టే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆ మీటింగ్ అటు అటెండ్ అవడం వల్ల మాకు అక్కడ ఉండగా నాకు ఫోన్ అప్పుడు అప్పటికప్పుడు మేము మళ్ళీ వచ్చి ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం అప్పుడు కూడా మన ఆ ఎస్వి కురోళ్ళు వాళ్ళు ప్రోత్సాహం చేస్తేనే ఒక ఎఫ్ఐఆర్ చేశారు తప్ప వాళ్ళని ఇప్పుడు ఏమాత్రం ఏమీ చేయలేదు చర్య తీసుకోలేదు ఆ రోజులోనే చర్య తీసుకుని ఉంటే నాకు ఇంతవరకు రాకపోను అలాగే మొన్న ఇరవై ఇరవై ఐదులో రెండు వందల మందితో అటాక్ చేశారు అటాక్ చేస్తే పోలీసు వాళ్ళకి అన్వంటు కొడితే వచ్చి మీరు ఇక్కడ ల్యాండ్ ప్రాబ్లంలు గట్టా మాకు తెలియది ఎవరి భూమి ఎవరిదో ఏంటో చేయాలంటే మీరు మేము ఎమ్ఆర్ఓ గారికి ఇది రాసిస్తాం వాళ్ళు ఎవరైనా ఉన్నదో చెప్తారని అని చెప్పి మమ్మల్ని వర్గాలలో ఒక నాలుగు రోజులు ఉండొద్దని చెప్పి అన్నారు అలాగే మేము వచ్చాం సార్ మాకు ఎమ్ఆర్ఓ గారు సర్వే సర్వేర్ గారు కూడా వచ్చి ఆ ల్యాండ్ యాక్విషన్ చేస్తే పలానా భూమి వంక మల్లబాబు గారిది వాళ్ళ బ్రదర్ సురేంద్ర కుమార్ది వాళ్ళ మిస్సెస్ మా వాళ్ళ అక్క గారు మాధవి గారిది అని చెప్పి మనకి ఇచ్చారు అంటాచ్మెంట్ ఇచ్చారు సార్ ఆ అంటాచ్మెంట్ తీసుకెళ్ళి మేము ఎస్ఈ గారికి కూడా ఇచ్చాం సార్ ఇదిగో భూమి ఇదిగో మాదేనా అన్నీ మాకు ఎమ్ఆర్ఓ గారు ఇచ్చారంటే ఎంఆర్ఓ గారిని మేము మేము కూడా వెళ్ళి మేము ఎంక్వైరీ చేయాలి మేము మాట్లాడిన తర్వాత మీకు తెలియజేస్తా ఉన్నారు అలాగే ఎమ్ఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాలో ఇలాగే ఫోటోస్ట్ తీసుకుని ఏంటి సార్ ఏంటి ఎవరిదో భూమి అంటే మళ్ళీ అని అన్నారు అలాగే మొన్న ఇరవై ఐదులో నేను పామెలతో వరి చేను చేస్తున్నారు అని చెప్పేసి నేను ఏప్రిల్ నెలలో ఈ నెల ఏడు ఏడవ నెల జరుగుతుంది సబ్సిడీ మీద కూడా నేను తోట వేసాను సార్ అది మొన్న ఆదివారం నాడు నైట్ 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 దుండగలు వచ్చి మరి పది ఎకరాల పొలాన్ని మనం వాళ్ళు నరికేశారు అంటే నేను అప్పటి నుంచి కూడా నా బాధనంతా కూడా మా నాయకులకి మా కమ్యూనిటీ వర్గాన్ని అందరికీ కూడా మేము తెలియజేసి మేము గొడవ చేసాం సార్ ఇలాగ ఉంది ఏంటిది మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం లేకపోతే వైఎస్ఆర్ ప్రభుత్వం వైఎస్ఆర్ వాళ్ళు వచ్చిన మీదంత దౌర్జన్యం చేస్తున్నారంటే మాకు మా నాయకులందరూ కూడా ఇమీడియట్లుగా సౌదరి గారు ఏమన్నాయండి మా బుచ్చ చౌదరి గారు ఏమనండి వాసుగారు ఎవనండి మా బొడ్డి వెంకట్రామ చౌదరి గారు వీళ్ళందరూ కూడా మన ఏడుగురు మాకు త్రీ మంత్ కమిటీ మీటింగ్ జరిగింది బూరిపూడిలో ఈ కమిటీలో ఏడుగురు ఎమ్మెల్యే కూడా చాలా గట్టిగా మాట్లాడి మణి అన్నయ్య గారు చెప్పినట్టు అక్కడ ఇది కడపలోనే అనంతపురంలో జరుగుతుందా ప్లాస్టిక్ ఇక్కడ జరుగుతుందా అని చెప్పి ఎస్బీ గారిని అడగడం జరిగింది ఈరోజు మీరు లెటర్ పూర్వకంగా మాకు వచ్చి ఇంటి పత్రం ఇవ్వమని చెప్పని చెప్పి అని అన్నారు సార్కి తెచ్చాం ఇవాళ లెటర్ పూర్వకంగా ఇచ్చాం మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన నాయకులకి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి మరి నేను ఇది వీళ్ళందరూ కూడా నా మీదకి వచ్చేది సంఘశెట్టి వీర వెంకట్రావు అని చెప్పి వ్యక్తి అండి నా మీదకి వచ్చేది ఇది ఆయన వైఎస్ఆర్ పార్టీ అండి మా అప్పుడు కూడా వైసీపీ పార్టీ మేము తెలుగుదేశం పార్టీ అయితే ఈ ఇంత గొడవ జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఏదో పార్టీకి జాయిన్ అవ్వడానికని చెప్పి మా కూటమిలో ఏదో పార్టీలో జాయిన్ అవుతామన్న టైప్లో ఏదో ప్రసారం చేస్తున్నారు మరి ఇది కూడా మేము మా నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారి దృష్టిలో కూడా పెడతాం మరింత దౌర్జన్యం చేసి పది ఎకరాల పొలం నరగడం అంటే ఒక మొక్కను నరగడం అంటే ఒక ఒకరిని చంపినట్టే లెక్కది మరి అది చాలా బాధాకరమైన విషయం అండి ఇప్పుడైనా సరే ఈ ఎస్వి గారు స్పందించి మరి అమ్మనే వాళ్ళ మీద చర్య తీసుకోమని ఇప్పుడు కూడా మణి గారు మాట్లాడినట్టు మా నాయకులందరూ కూడా వచ్చారు ఇప్పటికైనా సరే వాళ్ళది ఏదైనా ఒక డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే ఇది భూమి మా మల్లి బాబుది కాదు నాదేనా అని అంటే నేనే తక్షణం అక్కడి నుంచి భూమి వదిలేసి నేను బయటకు వచ్చేస్తానండి మాకు అతనికి ఏమీ పాత లేవు సార్ రాజకీయంగా కూడా ఏ గొడవలు లేవు ఆ తొమ్మిది సంవత్సరాలు కాంగ్రె కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్లో ప్రెసిడెంట్ చేసాడు వాళ్ళ మిస్సెస్ గారు ఇప్పుడు వేసఆర్లోకి వెళ్ళారు మరి మాకైతే ఎప్పుడు కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాం తప్ప మాకు ఏ రోజు కూడా ఆయనకి మాకు ఏ పదాలు లేవు మరి ఇవాళకి కూడా మరి ఒక కొట్టి కూరని కొట్టివాళ పది ఎకరాల పొలం పోయిందంటే నాకు చాలా బాధాకరంగా ఉంది మరి ఇప్పుడు నష్టపరిహారం నాకు ఇప్పుడు వచ్చి ఆ సేని మీద నాకు పది లక్షల వరకు కూడా జరిగి ఉంటుంది అండి అంటే బోర్ మోటార్ తీసినదండి లేదు సార్ నా నేనే పొ పొలంలో నా సాధనలోనే ఉంది నేనే అవసరం చేసుకుంటున్నాను సార్ అన్నారికే సార్ సార్ లేదు చేయలేదండి ఇప్పుడు కూడా ఎవరిని కూడా చెప్పానండి పలానా అనిసార్లు పలానా సంఘశాటు వీర వెంకట్రాన్న వ్యక్తి ఇలా వచ్చి ఇంత దౌర్జన్యం చేశారని చెప్పి ఎస్ఈ గారికి సీఏ గారికి ఆదివారం నాడు నైట్ నడిపిస్తారు సార్ రోజులు అవుతుంది గవర్నమెంట్ నుంచే నాకు పాల్ తోట సబ్సిడీ వచ్చింది సార్